రాజకీయ పార్టీలకైతే పబ్లిసిటీ చేస్తేనే బలం వస్తుంది, కానీ అది బలహీనతకు దారితీయకూడదు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇటీవల కాలంలో ఫేక్ ప్రచారం ఎక్కువైపోయింది కాబట్టి. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈ వైపరీత్యం మరి శృతిమించిపోతోంది. గతంలో పాలించిన సర్కారుకు వ్యతిరేకంగా ఏం రాసినా కేసులు పెట్టేవాళ్ళు. ఇతర పార్టీలపైన ఎన్ని అవాకులు చెవుకులు పేలినా యాక్షన్ ఉండేది కాదు. చివరకు జడ్జిల మీద వ్యాఖ్యలు చేసినా చర్యలు తీసుకునేవారు కాదు. ఇక కొందరు ఆ పార్టీ సానుభూతి పరులు కూటమి సర్కారుపై ఫేక్ ప్రచారం ప్రారంభించేశారని టీడీపీ వర్గాలు అంటున్నాయి. మొన్నటికి మొన్న ఏదో ఒక గుంతల రోడ్డు ఫోటో పెట్టి అది ఏపీలో రోడ్ల స్థితిని ప్రచారం చేస్తారని కూడా వారు అంటున్నారు. వృద్ధుల పెన్షన్ల విషయంలో కూడా ఇలాగే చేస్తారని, ఇప్పుడు మంత్రి లోకేష్ విమానాల్లో సొంత అవసరాలు తిరుగుతూ ప్రభుత్వ డబ్బు ఖర్చు పెడుతున్నట్టు కూడా ప్రచారం చేస్తారని, తీరా చూస్తే ఆయన సొంత డబ్బులతో విమానయానం చేస్తారని కూడా తేలిందని ఆ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. ప్రస్తుతం మీకు ఆ డాక్యుమెంట్సే చూపించే ప్రయత్నం చేస్తున్నాం మేము. అసలు ఎందుకు ఈ ఫేక్ ప్రచారాలు, ఎందుకు ఇలా చేస్తున్నారు, దీనివల్ల వాళ్ళకి ఏంటి ప్రయోజనం? రాజకీయాలు రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ ఇలా చీప్ పాలిటిక్స్ దేనికి చేస్తున్నారు? ఇవే అంశాలపై డిబేట్ కంటిన్యూ చేద్దాం. డిబేట్లో మనతో పాటు జాయిన్ అవుతున్నారు అజయ్ కుమార్ సజ్జా గారు, టీడీపీ స్పోక్స్ పర్సన్, మనకి జూమ్లో అందుబాటులోకి వచ్చారు. బొట్ల రామారావు గారు, వైసీపీ స్పోక్స్ పర్సన్, మనకి అందుబాటులోకి వచ్చారు. శంకర కృష్ణవేణి గారు, జనసేన నాయకురాలు, షేక్ బాజీ గారు, కాంగ్రెస్ నాయకులు మనకి జూమ్లో అందుబాటులోకి వచ్చారు. అందరికీ నమస్తే అండి, welcome to the debate. ముందుగా అజయ్ కుమార్ గారు, ఏదో ఒక సినిమాలో వెతుకు వెతుకు వెతికితే దొరకకుండా పోదని ఒక పాపులర్ డైలాగ్ ఒకటి ఉంటుంది. ఎస్, ఇప్పుడు మళ్ళీ ఏంటి ఈ రోడ్ల రాజకీయాలు? ఇప్పుడు అలా వెతుకుతుంటే మళ్ళీ రోడ్ల రాజకీయాలు బయటకు వచ్చాయి. అసలు ఏంటి మళ్ళీ కొత్తగా సరికొత్తగా మళ్ళీ ఫేక్ ప్రచారాలా, లేకపోతే ఏంటి అసలు రోడ్ల రాజకీయాలు ఏంటి, రోడ్ల స్థితి ఏంటి?
ప్యానెల్ ఉన్న పెద్దలకి, అదేవిధంగా Prime9 వీక్షకులందరికీ కూడా సార్, ఫేక్ ప్రచారాలు ఈ రోజు కొత్తగా మొదలైనవి కాదండి. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వాళ్ళ సోషల్ మీడియా వర్గం, వాళ్ళ సోషల్ మీడియా టీం మొత్తం కూడా ప్రచారాలని ఎవరైనా ప్రశ్నిస్తే, రాష్ట్రంలో ఎవరైనా సామాన్యుడు చూపిస్తే వాళ్ళ మీద కేసు పెడతారు, లేకపోతే వాళ్ళని జైలుకి పంపిస్తారు. ఈ రోజు రాష్ట్రంలో మళ్ళీ గుంటలు పడ్డ రోడ్లు అని సార్, ఎక్కడ ప్రజానికం చెప్పట్లేదు సార్ గుంటలు పడ్డ రోడ్లు అని చెప్పేసి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లన్నిటికీ మరమ్మతులు చేస్తున్నాం, ఎక్కడికక్కడ సెటరైట్ చేసుకుంటూ వస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం, గుంటలు పడ్డ రోడ్లని బూడ్చుతున్నాం, అన్ని చేస్తున్నాం. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి సార్, మొత్తం అయిపోయినాయి మేము ఎక్కడా చెప్పలేదండి. కంప్లీట్ గా రాష్ట్రం అంతా అయిపోయింది, ఇంకా అసలు ఎక్కడ గుంటలు లేవు, మీరు వెతుక్కొని పోయాను, మేము ఏం చెప్పట్లే. ఉన్నాయి, పనులు జరుగుతున్నాయి సార్. ఎందుకంటే ఒక ప్రాసెస్ మొదలు పెట్టినప్పుడు it will take some time ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల తన పరిపాలనలో ఎక్కడా కనీసం తట్ట మట్టి తీసేయలేదు సార్, ఒక గుంట బూడ్చేదానికి ప్రయత్నం చేయలేదు ఆ రోజు. ఎన్ని లారీలు, ఎన్ని ఆటోలు, ఎన్ని బస్సులు, ఎన్ని బండ్లు, ఎన్ని షెడ్లకి వెళ్ళిపోయినాయో రిపేర్లకి మనం అందరం చూసాం, కల్లారా చూసాం. ఎన్ని ఆర్టీసీ బస్సులు చాసీసులు ఇరిగిపోయి టైర్లు రోడ్డు మీద ఊడిపోయినా మనం అన్ని చూసాం. కానీ ఈరోజు అవేమీ లేవు కదా. కానీ వీళ్ళు ఏంటంటే ఎక్కడో ఒక సంఘటన చూపించి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దుస్థితి పరిస్థితి అని మాట్లాడతారు. మేమేం అడుగుతున్నాం సార్, మొదటి నుంచి కూడా నిజంగా రాష్ట్రంలో పలు సమస్యలు ఉన్నాయి, అవి దృష్టికి వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అవి మాకు చూపించండి. మీరు ప్రతిపక్ష హోదా అడగటం కాదండి, ఆ ప్రతిపక్ష నాయకుడిగా ఒక బాధ్యతగా మీరు వ్యవహరించండి. తప్పుంటే మేము సరిదిద్దుకుంటాం. ఈరోజు మా దృష్టికి రాని కొన్ని అంశాలు ఉండుండొచ్చు సార్, రాష్ట్రంలో మారుమూల ఏమన్నా జరిగి ఉండుండొచ్చు సార్, మా దృష్టికి రాకపోయి ఉండొచ్చు సార్. మీకు ఆ బాధ్యత ఉంది కదా, హోదా అడిగే బాధ్యత, ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని అడిగే మీరు ఆ బాధ్యత తీసుకొని ఆ బాధ్యతగా వ్యవహరించే మీరు ఇటువంటి కూడా చూపించాలి మాకు ఏమైనా తప్పు జరిగితే. సార్ గతంలో కూడా మా యువ నాయకుడు నారా లోకేష్ గారి మీద విశాఖ ఎయిర్పోర్ట్ లో కేవలం స్నాక్స్ కే 1.5 కోటి రూపాయలు ఖర్చు చేశాడు అని నాకు తెలిసి చదువుకున్నోడు సెన్సునోడు ఎవడు కూడా అటువంటి తప్పుడు ప్రచారాలు చేయడు. కానీ ఆ రోజు లోకేష్ గారు ఉన్నత న్యాయస్థానం కోర్టు మెట్లు ఎక్కారు, పరువు నష్ట దాబా వేశారు అదే సాక్షి ఛానల్ మీద. ఈ రోజు ఇప్పటికీ కూడా వాళ్ళ స్టేల కోసం తిరుగుతున్నారు. ఎందుకు స్టేల కోసం ఎందుకు తిరగాల మీరు? ఎస్, ఇది నిజం, లోకేష్ గారు ఖర్చు చేశారు ఆ రోజు స్నాక్స్ కోసం, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మా ఆ రోజు గవర్నమెంట్ కూడా వాళ్ళదే సార్ వాస్తవానికి. అంతకుముందు 2014 నుంచి 2019 మధ్యలో నారా లోకేష్ గారు స్నాక్స్ కి ఖర్చు పెట్టేశాడు కోటిన్నర అన్నప్పుడు 2019 నుంచి 2024 గవర్నమెంట్ ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిదే కదా. దాన్ని బయట పెట్టాలి కదా. ఇదిగోండి సార్ విత్ ఆధారాలు ఇవన్నీ బయట పెట్టి ప్రజలకు తీసుకురావాలి కదా. అవన్నీ అయిపోతే ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ ఇదే సాక్షి మీడియా, ఇదే సాక్షి పత్రిక 77 సార్లు లోకేష్ గారు ఫ్లైట్ సొంత ఖర్చులు కాకుండా ప్రభుత్వ ఖర్చులతో తిరిగాడు అని మాట్లాడారు.
అదే ఇప్పుడు ఆ డాక్యుమెంట్లే ఇచ్చారు కదా, అవే ప్లే చేస్తున్నాం.
ఈరోజు మీరు డిస్ప్లే చేస్తున్నారు సార్. సమాచార హక్కు చట్టం కింద ఆర్టీఐ చట్టం ప్రకారం ఏదైతే ఒక రిపోర్ట్ తీసుకున్నారో ఆ రిపోర్ట్ అన్న చూసి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకపోయినప్పటికీ కూడా వైసీపీలో కొంతమంది ఫేక్ ప్రచారాలు చేయాలని చూస్తున్నారు వాళ్ళు కానీ సిగ్గు తెచ్చుకోవాలా, కళ్ళు తెరవాలా. ఎందుకంటే సార్ రాష్ట్రంలో మంచి జరిగితే మంచిని యాక్సెప్ట్ చేయండి, నిజంగా ఎక్కడైనా తప్పు జరిగితే తప్పును వేలెత్తి చూపించండి. మేము అడుగుతున్నాం సార్, మేము 17 నెలల నుంచి కూడా అదే అడుగుతున్నాం నిజంగా
నిజంగానే ఇప్పుడు మంచి కోసం సోషల్ మీడియాను యూజ్ చేసుకుంటే ఎంత ఇష్యూస్ ఎందుకు వస్తాయిలేండి. నిజంగా మీరు చెప్పినట్టుగా సమస్యలు నిజంగా వాస్తవాలు
సార్. ఇప్పుడు నిజంగా ఇప్పుడు నేనేమన్నా అండి సార్, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వైసీపీ పార్టీ నాయకులు ఎవరికైనా సరే సార్, ప్రభుత్వం ఏదన్నా కావచ్చు, ఏ ప్రభుత్వాలు కూడా వాస్తవానికి శాశ్వతాలు కాదండి, అది ప్రజలు నిర్ణయిస్తారు ఏ ప్రభుత్వాన్నైనా సరే. ఈ రోజు మన గ్రామంలో సమస్య ఉందనుకోండి, సోషల్ మీడియా ద్వారా ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ఏమండి మా గ్రామంలో ఈ సమస్య ఉంది, ఈ రోడ్డు సమస్య ఉంది, లైట్ సమస్య ఉంది, ఇక్కడ నీళ్లు రావటం లేదు, లేకుంటే ఇక్కడ స్కూల్ బాగలేదు, ఇవి నువ్వు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే బాగుంటుందండి సార్. ఎంత దౌర్భాగ్యం ఏంటంటే చెప్పి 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 మాకు కూడా ఆ ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది సార్ వీళ్ళందరి మీద. ఎందుకంటే మంచికి వాడండి అంటే ఎవడు మంచికి వాడట్లేదు. చివరికి సార్ జగన్మోహన్ రెడ్డి గారితో తోబుట్టు చెల్లి షర్మిలా గారి గురించి కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన Varra Ravinder Reddy something XYZ వ్యక్తులు కూడా ఆవిడ రాజశేఖర రెడ్డి బిడ్డ కాదు, రాజశేఖర రెడ్డికి ఆవిడకి సంబంధం లేదని ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో రాసిన రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట మాట్లాడలేదు సార్.
అంత దిగజారుడు పాలిటిక్స్ చేశారు ఆ రోజంతా వాళ్ళంతా కూడా. సొంత చెల్లెళ్ళని వాళ్ళ పార్టీలో వ్యక్తులే ఇష్టానుసారంగా దుష్ప్రచారాలు చేసి ఆవిడ్ని హననం చేస్తుంటే ఒక అన్నగా నువ్వు స్పందించాలా, రాజకీయ నాయకుడిగా కాదు. ఒక అన్నగా నువ్వు స్పందించాలని పార్టీ వాళ్ళు చెప్పు తీసుకొట్టాలా, మీరు మాట్లాడే కరెక్ట్ కాదు, మీరు చేసే చేష్టలు కరెక్ట్ కాదని చెప్పేసి. ఒక ఆడబిడ్డ మీద మీరు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని మీరు మాట్లాడాలా?
రైట్.
అవేమీ లేవు. ఈ రోజు కూడా ఈ 17 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరుగుతున్న మంచిని చూసి ఈ కూటమి ప్రభుత్వం మీద ఏం బురద వేయాలో తెలియక, ఎటువంటి విధాలుగా వీళ్ళు ప్రోగ్రామ్స్ చేయాలో తెలియక ఇలాంటి ఫేక్ ప్రచారాలు. మా దౌర్భాగ్యం ఏంటంటే సార్, జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలన్నింటినీ కడుగుతూ ఒక పక్క, ఆయన చేసిన తప్పులన్నింటినీ కూడా మళ్ళీ అవన్నీ కూడా పక్కకు పెట్టేసి ఈ రోజు ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా మళ్ళీ మేము ముందుకు తీసుకెళ్తూ, గతంలో పారిపోయిన పరిశ్రమలన్నింటినీ కూడా మళ్ళీ కాళ్ళ వేలబడి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తిరిగి తీసుకొచ్చుకుంటూ రాష్ట్రంలో యువతకి భవిష్యత్తు కల్పించాలనే లక్ష్యంతో కూటమి పనిచేసుకుంటూ ముందుకు వెళ్తుంటే, నాకు హోదా కావాలనే వ్యక్తి రాష్ట్రానికి వచ్చే పరిశ్రమలను యాక్సెప్ట్ చేయాలి, వాటిని accept చేయాలా, అప్రిషియేట్ చేయకపోయినా పర్లేదు సార్, రాష్ట్రానికి మంచి జరుగుతుందని సంతోషించాలా, ఒక ట్వీట్ వేయాలా దాని గురించి.
Right right అండి. ఎస్, కంటిన్యూ చేద్దాం.
అంతేగాని గూగుల్ వంటి ఒక డేటా సెంటర్ వస్తే అది గూగుల్ కాదు గోడౌన్ అని మాట్లాడారు సార్ వీళ్ళంతా.
ఎస్ అజయ్ గారు.
అంత నాలెడ్జ్ ఉంది వీళ్ళ దగ్గర. మళ్ళీ వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నేను యాక్సెప్ట్ చేస్తున్నాను డేటా సెంటర్స్ ని, ఆ గోడౌన్లు ఎవరన్నారు నాకు సంబంధం లేదు వాళ్ళతోటి అన్న తర్వాత మళ్ళీ వీళ్ళందరూ యూటర్న్ చేసి ఎస్ ఆ గూగుల్ తీసుకొచ్చింది మా నాయకుడే అంటారు. ఓకే సార్, మీ నాయకుడే అన్ని రాష్ట్రానికి వచ్చే ప్రతి పరిశ్రమ జగనే తెచ్చాడు, ఓకే హ్యాపీ, జరగనివ్వండి, పనులు జరగనివ్వండి ప్రశాంతంగా.
ఎస్
మొత్తం అసలు రాష్ట్రంలో జరిగే అభివృద్ధి మొత్తం జగనే చేశాడు, కానీ మంచిది జరగనివ్వండి.
రైట్ అండి అజయ్ గారు. ఎస్, కంటిన్యూ చేద్దాం కానీ. ఎస్ ఎస్ ఒక్క నిమిషం. ఎస్ రైట్
తప్పుడు రాతలు తప్పుడు వార్తలు వద్దు మనకి.
రైట్ అండి. ఎస్ రామారావు గారు నమస్తే అండి. రామారావు గారు నా వాయిస్ వస్తుందా?
నమస్కారం అండి.
ఎస్ నమస్తే రామారావు గారు. సరే, ఒకప్పుడు నిజంగా వైసీపీ టీడీపీ మధ్య ఈ సోషల్ మీడియా వార్ ఎలా జరిగిందో నువ్వు నేను అన్నట్టుగా రోడ్ల దుస్థితికి సంబంధించి కావచ్చు, ఏదన్నా కావచ్చు జరిగింది, సరే పక్కన పెడదాం. ఇప్పుడు తాజాగా మళ్ళీ మీకు తెలుస్తూ ఉంటాయి అసలు ఈ రోడ్ల పరిస్థితికి సంబంధించి వాటిని ఫ్యాక్ట్ చెక్ చేస్తే బ్రెజిల్లో గుంతలు పూడ్చేందుకు కొబ్బరి బొండాలు వాడిన ఫోటో అది ఏపీ రోడ్లు కాదంటూ ఫ్యాక్ట్ చెక్ బృందాలు చెప్పాయి. మరో వీడియో చూస్తే నాగాలాండ్లో రోడ్లు ఏపీకి చెందిన ప్రచారం చేస్తారంటే ఇలాంటి సమాచారం నమ్మవద్దని ఆ బృందాలు హెచ్చరిస్తున్నాయి ఫ్యాక్ట్ చెక్ బృందాలు. అంటే సరే ఎవరు చేస్తారనేది అసలు ఏంటి, మీరు ఎలా చూస్తారు మొత్తానికి అసలు దేనికి ఈ ప్రచారాలు?
ఒక అంశం అండి, ఈరోజు మనం చూస్తా ఉంటే సోషల్ మీడియా యాక్టివిటీ అనేది పెరిగిపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలో ఉండేటువంటి మొబైల్ ఫోన్ ద్వారా వాళ్ళ కలిగినటువంటి బాధను, లేకపోతే వాళ్ళు చూసినటువంటి ఏదైనా సరే అసౌకర్యాన్ని పోస్ట్ చేస్తే అది మొత్తం కూడా వైసీపీ పోస్ట్ చేసింది అనేటువంటి భ్రమంలో ఈ కూటమి ప్రభుత్వంలోని నాయకులు, ప్రజాప్రతినిధులు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి అంశం తప్ప మరొకటి.